విదేశాల్లో చదువుకోవాలి అక్కడే మంచి జాబ్ చేయాలి లైఫ్ లో సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారా అయితే ఈ వీడియో మీ కోసమే సేవ్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి ప్రపంచంలోని టాప్ కంట్రీ యూకే లో మాస్టర్స్ ఈ జనవరి రెండు ఇంటెక్ అది కూడా పూర్తి ఎడ్యుకేషన్ లోన్ సౌకర్యంతో ఎలాంటి ప్రాపర్టీ ష్యూరిటీ అవసరం లేకుండానే మీ మాస్టర్స్ ని ఫినిష్ చేసుకునే బెస్ట్ ఆపర్చునిటీని అందిస్తున్నారు సోర్స్ ఓవర్సీస్ సంస్థ వీరికి విద్యారంగంలో ఇరవై ఏళ్ల అనుభవం ఉంది మీ పాస్పోర్ట్ దగ్గర నుంచి యూనివర్సిటీ అప్లికేషన్ ఎడ్యుకేషన్ లోన్ వీసా ప్రాసెస్ టికెట్స్ అకామిడేషన్ వరకు అన్ని వాళ్ళే చూసుకుంటారు మీ యూకే ఎడ్యుకేషన్ కలల్ని నిజం చేస్తారు దీనికి వీసోర్స్ వాళ్ళు ఎలాంటి చార్జ్ చేయరు అంతా ఫ్రీ ప్రాసెసింగ్ చేస్తారు యూకే లో మాస్టర్స్ కి ఎలాంటి ఇంగ్లీష్ ఎగ్జామ్స్ రాయాల్సిన పని లేదు అలాగే ఎనిమిది వేల పౌండ్స్ వరకు స్కాలర్షిప్ వచ్చేలా కూడా చూసుకుంటారు జస్ట్ ఇరవై నాలుగు గంటల్లోనే ఆఫర్ లెటర్ ఇప్పిస్తారు త్రీ డేస్ లో మీ ఎడ్యుకేషన్ లోన్ శాంక్షన్ చేపిస్తారు వన్ మీ వీసా ప్రాసెస్ అయ్యేలా చూస్తారు అలాగే ఏ యూనివర్సిటీలలో చదివితే ప్లేస్మెంట్స్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయో అన్ని విషయాల్లో వీ సోర్స్ వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు మీ మాస్టర్స్ జర్నీని ఈసీ చేస్తారు మరి మీరు మాస్టర్స్ చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న సోర్స్ నెంబర్ ని వెంటనే కాంటాక్ట్ చేయండి